పాలనలో ఉమ్మడి కడప జిల్లాను ఆ పార్టీ నాయకులు చెరబట్టారు. యథేచ్ఛగా భూ కబ్జాలకు పాల్పడ్డారు. వేల ఎకరాల ప్రభుత్వ, అటవీ, ఎసైన్డ్ భూముల్ని రిజిస్ట్రేషన్లు చేయించేసుకున్నారు. ఇందుకు అధికారుల్ని మభ్యపెట్టి, భయపెట్టి, ప్రలోభపెట్టారు. అప్పటి ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, ఆ పార్టీ రాజ్యసభ సభ్యుడు మేడా రఘునాథ్ రెడ్డి వంటి నేతలు ఏకంగా ఎస్టేట్లే నిర్మించేసుకున్నారు. కొందరైతే చెరువుల్ని, శ్మశానాల్ని వదిలిపెట్టలేదు. ఆ అక్రమాల గుట్టును కూటమి ప్రభుత్వం విప్పుతోంది. ఆక్రమణలో ఉన్న భూముల్ని స్వాధీనం చేసుకుంటోంది. ఇప్పటికీ బయటపడిన అక్రమాలు, ఆక్రమణలు కొన్నే. మరింత లోతుగా దర్యాప్తు చేస్తే వెలుగులోకి వచ్చేవి మరెన్నో.
వైసీపీ హయాంలో సకల శాఖల మంత్రిగా పేరొందిన సజ్జల రామకృష్ణారెడ్డి, ఆయన కుటుంబ సభ్యులు 53 ఎకరాల అటవీ భూములు, 10 ఎకరాల అసైన్డ్ భూముల్ని ఆక్రమించేశారు. సీకేదిన్నె మండలం సుగాలిబిడికి వద్ద 146 ఎకరాల ఎస్టేట్లో వీటిని కలిపేసుకున్నారు. త్రిసభ్య కమిటీ సర్వే చేసి ఆక్రమణల్ని నిగ్గు తేల్చింది. అధికారులు ఇటీవలే ఆ భూముల్ని స్వాధీనం చేసుకున్నారు. అయినా సజ్జల కుటుంబ సభ్యుల తీరు మారలేదు. ఆక్రమించిన భూములు సహా మొత్తం ఎస్టేట్ గేటుకు తాళం వేసేసి ఎవరూ రాకుండా అడ్డుకుంటున్నారు. వైసీపీకి చెందిన రాజ్యసభ ఎంపీ గుత్తేదారైన మేడా రఘునాథరెడ్డి చాలా సంపన్నుడు. అయినా ఆయన అసైన్డ్ భూముల్ని ఆక్రమించి ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసి తన పేరు మీద, కుటుంబ సభ్యులు, బినామీల పేర్లు మీద రాయించుకోవడంలో దిట్టగా మారారు. వైసీపీ పాలనలో ప్రభుత్వ భూముల్ని ఆక్రమించేశారు. ధనవంతులైన తన కుటుంబ సభ్యుల్ని పేదలుగా చూపించి వాటికి పట్టాలిప్పించుకున్నారు. వందల ఎకరాల భూముల్ని ఆక్రమించుకున్నారని ఆరోపణలు ఎదుర్కొంటున్న దర్జాగా పండ్ల తోటలు పెంచుతున్నారు. రఘునాథరెడ్డి అన్నమయ్య జిల్లా నందలూరు మండలం చింతలకుంట గ్రామంలో అసైన్డ్ భూముల్ని సొంతం చేసుకుని వైసీపీ తీసుకొచ్చిన ఫ్రీ హోల్డ్ విధానంలో యాజమాన్య హక్కులు పొందారు. చింతలకుంట రెవెన్యూ గ్రామంలో సర్వే నెంబర్ 2C కింద 2 ఎకరాలు, 2Aలో 3, 2B కింద 2.5, 4/5 కింద 0.54 ఎకరాలు ఆయన పరమయ్యాయి. రాజ్యసభ ఎన్నికల అఫిడవిట్లోనూ ఆ భూములు తనవేనని ఆయన పేర్కొన్నారు. వాటిని అక్రమంగా దక్కించుకున్నారని గుర్తించిన రెవెన్యూ శాఖ తాజాగా నోటీసులిచ్చింది. రఘునాథరెడ్డి నందలూరు మండలం లేబాకలో కుటుంబ సభ్యుల పేరిట 109 ఎకరాల వరకు కాజేశారన్న అభియోగాలపై నోటీసులిచ్చింది. చెన్నయ్యగారిపల్లె, ఈడిగపల్లె, ఎర్రచెరువులపల్లి, చింతలకుంట, టంగుటూరు, నాగిరెడ్డిపల్లె, గట్టుమీదిపల్లె, నందలూరు, మదనమోహనపురం, పాచికాలువకుంట, శేషాగారిపల్లె, టీవీ రాచపల్లె, టీవీపురంలో మేడా కుటుంబ సభ్యులతో పాటు వైసీపీకి చెందిన ఇతర నేతలపైన వందలాది ఎకరాలు కబ్జా ఆరోపణలున్నాయి. కూటమి ప్రభుత్వం వచ్చాక వీటిపై నందలూరు ప్రజలు ప్రతి సోమవారం కలెక్టరేట్కొచ్చి ఫిర్యాదులు చేస్తుండగా కలెక్టర్ శ్రీధర్ విచారణకు ఆదేశించారు. అన్నమయ్య జిల్లా వైసీపీ అధికార ప్రతినిధిగా ఉన్న మేడా విజయశేఖర్ రెడ్డి రఘునాథరెడ్డికి సమీప బంధువు.
సంపన్నుడైన ఆయన లేబాకలో సర్వే నెంబర్ 1242/2లో 2.37 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించి ఫ్రీహోల్డ్ కింద యాజమాన్య హక్కులు సంపాదించుకున్నట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. ఆయనకు రెవెన్యూ శాఖ నోటీసులిచ్చింది. వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వందల ఎకరాల ప్రభుత్వ, పేదల భూముల్ని ఆక్రమించినట్టుగా ఆరోపణలున్నాయి. అంతేకాదు, ఏకంగా ఏడుకొండల వెంకన్నకే శటగోపం పెట్టారు. రాజంపేట మండలం ఆకేపాడులో చమర్తి పిచ్చిరాజు, పద్మరాజు చిన్నంరాజులకు సర్వే నెంబర్ 56/1లో ఉన్న 5 ఎకరాల భూమిని తన పేరిట రాయించేసుకున్నారు. ఇందులో 1.50 ఎకరాల భూమిని టీటీడీ పేరిట 2021 మే 6న రిజిస్ట్రేషన్ చేశారు. తర్వాత దేవస్థానం నిధులతో అందులో కళ్యాణ మండపం కట్టించేలా చక్రం తిప్పారు. నిర్మాణం పూర్తి కాగానే మొత్తం 5 ఎకరాల భూమిని తన భార్య ఆకేపాటి జ్యోతి పేరిట 2023 మే 6న రిజిస్ట్రేషన్ చేయించారు. దీంతో టీటీడీకి రాసిన 1.5 ఎకరాల భూమితో పాటు అందులోని కళ్యాణ మండపము ఎమ్మెల్యే భార్య ఖాతాలో చేరిపోయింది. టీటీడీ ఆ స్థలాన్ని మ్యూటేషన్ చేయించుకోవడానికి రాగా రెవెన్యూ శాఖ తిరస్కరించింది. మందపల్లి, శ్రీరంగరాజపురం, శేషమాంబపురం గ్రామాల్లో వందల ఎకరాలు ఆకేపాటి కుటుంబం చేతిలో ఉన్నట్టు ఆరోపణలున్నాయి. వాటిలో ఇంతవరకు 39.58 ఎకరాల భూముల రిజిస్ట్రేషన్లను ప్రభుత్వం రద్దు చేసి వెబ్ల్యాండ్ నుంచి తొలగించింది. మాజీ మంత్రి వైఎస్ వివేకా హత్య కేసులో నిందితుడు జగన్ అవినాష్ రెడ్డిలకు అత్యంత సన్నిహితుడైన దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుటుంబం పులివెందుల నియోజకవర్గంలోని లింగాల మండలం దొండ్లవాగులో 30 ఎకరాల ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసింది. దాని విలువ ప్రస్తుతం 6 కోట్లుగా ఉంది. ఇదే ప్రాంతంలో మరో 23.15 ఎకరాల ప్రభుత్వ భూమిని సబ్ డివిజన్ చేసి బినామీ పేర్లతో వెబ్ల్యాండ్లోకి ఎక్కించారు. దాన్ని ఆక్రమించింది దేవిరెడ్డి మనుషులేనన్న ఆరోపణలున్నాయి. మొత్తంగా ఈ భూముల విలువ 10 కోట్ల రూపాయల పైనే ఉంది. వైసీపీ ఎమ్మెల్సీ గోవిందరెడ్డి బావమరిది, బద్వేలు వైసీపీ సమన్వయకర్త ఎన్ విశ్వనాథరెడ్డి, ఆయన అనుచరులు శంఖవరం రెవెన్యూ పరిధిలోని చింతపల్లి గ్రామ సమీపంలో 188.92 ఎకరాల ప్రభుత్వ భూముల్ని ఆక్రమించారు. విశ్వనాథరెడ్డి ఒక్కరే 114.78 ఎకరాలు ఆక్రమించి ఎస్టేట్ నిర్మించుకున్నట్టు బయటపడింది. ఆ భూముల్లో సాగు చేస్తూ భారీ పశువుల పాక నిర్మించారు. ఆయన నివాసమూ అక్కడే ఉంది. విశ్వనాథరెడ్డి అనుచరులు జగన్మోహన్ రెడ్డి 22.61 ఎకరాలు, ఆంజనేయ ప్రసాద్ 24.39 ఎకరాలు, వావిళ్ల రమణయ్య 27.14 ఎకరాలు కబ్జా చేశారు. బద్వేలు ఆర్డీఓ డ్రోన్ సాయంతో సర్వే చేయించగా ఈ బండారం బయటపడింది.
బద్వేలు పురపాలక సంఘం వైస్ చైర్మన్ వైసీపీ నేత గోపాలస్వామి ఒకప్పుడు తాపీ మేస్త్రి. వైసీపీ హయాంలో అక్రమాలతో ఇప్పుడు 100 కోట్లకు పడగలెత్తారు. చెన్నంపల్లె రెవెన్యూ గ్రామ సర్వే నెంబర్ 1755/1లో సుధాకర్ అనే దళితుడికున్న 5 కోట్ల విలువ చేసే ఎకరా భూమిని నకిలీ పత్రాలతో గోపాలస్వామి సొంతం చేసుకుని ఇతరులకు అమ్మకానికి పెట్టారు. 20 కోట్ల విలువైన మరో భూ ఆక్రమణ కేసు ఆయనపై ఉంది. బద్వేలులో ఆయన సాగించిన భూ కబ్జాల్లో ఒక జెడ్పీటీసీ సభ్యుడికి భాగస్వామ్యం ఉన్నట్లు వెలుగులోకొచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చాక గోపాలస్వామితో పాటు భార్య లక్ష్మమ్మ, తమ్ముడు కృష్ణయ్య, డ్రైవర్ లక్ష్మీనారాయణ జైలు పాలయ్యారు. ఎస్సీ ఎస్టీ కేసుతో పాటు పలు సెక్షన్ల కింద గోపాలస్వామి అరెస్ట్ అయ్యారు. కాశీనాయన మండలం కొండ్రాజుపల్లె చెరువుకు నీటి సంఘం అధ్యక్షుడిగా టీడీపీకి చెందిన రమణయ్య ఎన్నిక కావడాన్ని జీర్ణించుకోలేని నలుగురు వైసీపీ నేతలు ఏకంగా 150 ఎకరాల చెరువును ఆక్రమించేసి పంటల సాగు చేపట్టారు. అసలు చెరువే లేనప్పుడు పదవిని ఎలా అనుభవిస్తావంటూ సవాల్ చేశారు. ఈ వ్యవహారాన్ని రమణయ్య జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. ఆయన ఆదేశాలతో రెవెన్యూ అధికారులు సర్వే చేపట్టి ఆక్రమణల్ని తొలగించారు. చుట్టూ ట్రెంచ్ తవ్వారు. మైదుకూరు నియోజకవర్గంలోని బ్రహ్మంగారి మఠం మండలం డి అగ్రహారంలో 81.69 ఎకరాల భూముల్ని స్థానిక వైసీపీ నాయకులు ఆక్రమించినట్టు అధికారులు గుర్తించారు. ఎన్నికల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరిన కొందరి హస్తం ఉన్నట్టు నిగ్గు తేల్చారు. బ్రహ్మంగారి మఠంలో శ్మశాన వాటికను వైసీపీ నేతలు వదిలిపెట్టలేదు. సర్వే నెంబర్ 464లో 10.05 ఎకరాల భూమిలో శ్మశాన వాటిక ఉండగా వైకాపా నేతలు దొంగ పత్రాలు సృష్టించి దీనిలో 6 ఎకరాలు కొట్టేసి సాగు చేసుకుంటున్నారు. ఎగువ నెల్లటూరు రెవెన్యూ గ్రామ సర్వే నెంబర్ 288లోని 2682 ఎకరాల ప్రభుత్వ భూమికి ఎసరు పెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. బ్రహ్మంగారి మఠం మండలంలోని 40 మంది వైసీపీ నేతలు కలిసి 150 కోట్ల విలువైన భూమి కాజేయడానికి ప్రణాళిక వేశారు. పట్టా భూములుగా చూపించి వ్యవసాయ విద్యుత్ సర్వీసులు తీసుకున్నారు. ఆ భూముల్లో 21 బోరుబావులు తవ్వేశారు. వాటిలో 5ంటికి ఎస్పీడీసీఎల్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసింది. మిగతా వాటికి స్తంభాలు, విద్యుత్ లైన్లు వేశారు. విద్యుత్ సర్వీసులు తెచ్చుకొని ఆ భూములు ఏళ్ల తరబడి తమ అనుభవంలోనే ఉన్నాయని కోర్టులో చెప్పాలన్నది వారి ఎత్తుగడగా తెలుస్తోంది. అనాథలు, అభాగ్యుల కోసం రాజారెడ్డి అనే వ్యక్తి స్థాపించిన డాడీ హోంకి జమ్మలమడుగు మండలం మైలవరం వద్ద 20 ఏళ్ల క్రితం ప్రభుత్వం కేటాయించిన 52 ఎకరాల భూమిపై పులివెందులకు చెందిన వైసీపీ కీలక నేత ఒకరు కన్నేశారు. ప్రస్తుతం ఆ భూమి విలువ సుమారు 50 కోట్లు. డాడీ హోం నిర్వాహకుడు రాజారెడ్డిని 2023 ఆగస్టులో ఆయన సోదరుడు, మరదలు హత్య చేశారు. ఆయన ఆస్తులు కొట్టేసే కుట్రలో పులివెందుల కీలక నేత హస్తముందన్న ఆరోపణలున్నాయి. రాజారెడ్డి స్థాపించిన ట్రస్టులో తనకు అనుకూలమైన వ్యక్తిని నియమించుకుని భూములు కాజేసేందుకు ఆ నేత ప్రయత్నిస్తున్నారన్న సమాచారంతో అధికారులు ఆ భూములు స్వాధీనం చేసుకున్నారు.
కడపకు సమీపంలోని కర్నూలు చిత్తూరు జాతీయ రహదారి పక్కనే 18.5 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని ఓ వ్యక్తి ఆక్రమించి లేఅవుట్ వేసి ఇళ్ల స్థలాలుగా విక్రయించేయడం వైసీపీ హయాంలోని భూ కబ్జాలకు పరాకాష్ట. ఆ భూమి విలువ ఇప్పుడు సుమారు 200 కోట్లు. ఆ వ్యక్తి జిల్లాకు చెందిన వైసీపీ కీలక నేత, మాజీ ఎమ్మెల్యే, గత ప్రభుత్వ పెద్దల సమీప బంధువుకు బినామీ అన్న ఆరోపణలున్నాయి. వైసీపీ హయాంలో కడప నగరంలో మొత్తం 66 సర్వే నెంబర్లలోని 319 ఎకరాల్ని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని, 203 సర్వే నెంబర్లలోని 537 ఎకరాల్ని ఆక్రమించి లేఅవుట్లు వేశారని, మరో 7 సర్వే నెంబర్లలోని 3.86 ఎకరాల్ని ఆక్రమించేశారని అధికారులు ప్రభుత్వానికి నివేదించారు. ఎస్సీలకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు 1985-86లో ఎన్టీఆర్ ప్రభుత్వం పులివెందులలో 12.36 ఎకరాల భూమిని ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసింది. వాటిలో కోళ్ల ఫారాలు ఏర్పాటు చేశారు. కాలక్రమంలో ఆ షెడ్లు కూలిపోయాయి. ఆ భూముల్ని కొంతమంది వైసీపీ నేతలు ఆక్రమించుకుని ఇళ్ల నిర్మాణం చేపట్టారు. అక్కడ ఎకరా 4 కోట్లు విలువ చేస్తుండగా మొత్తం ఆస్తి 50 కోట్ల రూపాయలకు పైనే ఉంటుంది.